అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వార్తలు చూసే ముందు మిమ్మల్ని అందరినీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా పెట్టినటువంటి ఛానల్ కాబట్టి చిన్న చిన్న లోపాలు ఉంటే వాటికి సంబంధించి ఏ విధంగా చేసుకోవాలి అనే సలహాలు ఏదైనా ఇవ్వగలిగితే ఆ సలహాలు నేను తీసుకుంటాను. ఇక ముందుగా ఈనాడు వార్తల్లో వచ్చినటువంటి ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఇక్కడ చూడండి. ఆ ఆ గదే కదా అనుకోవద్దు. దేశానికి స్వాతంత్ర్యం ఎంత ముఖ్యమో ఇంట్లోని మరుగుదొడ్ల శుభ్రత అంతే ముఖ్యం. ఎందుకంటే ఇంట్లోని అపరిశుభ్రత వ్యక్తిగత స్వాతంత్ర్యాన్ని మా హరిస్తుంది. మహాత్మా గాంధీ చెప్పినటువంటి మాటలండివి. ఇంట్లో మనకి ఏదైతే మరుగుదొడ్లు ఉన్నాయో అవన్నీ కూడా శుభ్రంగా పెట్టుకుంటే ఆరోగ్యం పాడవకుండా ఉంటుంది అన్నట్లుగా దానిపైన ప్రత్యేక కథనం రాశారు. దాని గురించి వార్తది. ప్రతిభగా ప్రతిభకే పట్టం, తొమ్మిది వర్సిటీలకు ఉపకులపతులను నియమించిన ప్రభుత్వం. సామాజిక వర్గాలు, ఉన్నత విద్యావంతుల సమతూకం. రాష్ట్ర చరిత్రలో మొదటిసారి ఎస్టీ ఎరుకల మహిళ ఎంపిక. సూపర్. ప్రతిభ ఎవరికైతే ఉందో వాళ్ళనే ఉపకులపతులుగా నియమించారంటండి. వర్సిటీలకు కొత్త వీసీలు వీరే అంట. ఆంధ్ర వర్సిటీకి ఎవరెవరు ఏంటి అనేది ఇక్కడ మొత్తం రాశారు, దాని గురించినటువంటి వార్త. ఉపాధి పనుల్లో పందికొక్కులు, ఐదేళ్లలో ఎనిమిది వందల యాభై ఆరు కోట్ల గోల్మాల్. వైకాపా నేతలతో అధికారుల కుమ్మక్కు, దొంగ మస్టర్లు, బోగస్ పనులతో దోపిడీ, చాలా చోట్ల రికార్డులు మాయం, సామాజిక తనిఖీల్లో వెలుగులోకి. వైకాపా ప్రభుత్వంలో జాతీయ ఉపాధి హామీ పథకంలో ఎనిమిది వందల యాభై ఆరు పాయింట్ ఆరు ఆరు కోట్ల నిధులు దుర్వినియోగమయ్యాయి. బోగస్ పనులు, బినామీ మస్టర్లు, అదనపు చెల్లింపులు, ఇతరత్రా మార్గాల్లో క్షేత్రస్థాయి సిబ్బందితో కలిసి ఆ పార్టీ నేతలు దోచుకు తిన్నారని సామాజిక తనిఖీల్లో వెలుగు చూసింది. నిధుల దుర్వినియోగాన్ని తీవ్రంగా పరిగణించిన కేంద్రం సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. నిన్న సాక్షిలో ఉపాధి పనుల మీద అంటే వీరి మీద రాశారండి. యాక్చువల్గా తెలుగుదేశం గవర్నమెంట్ మీద రాశారు. కూటమి ప్రభుత్వం వాళ్ళకి సంబంధించిన వర్గీయులకే ఉపాధి పనులకి సంబంధించినటువంటి బాధ్యతలు, దానిలో దోచుకు తినే పని మొదలుపెట్టింది అన్నట్లుగా ఏదో రాశారు. కానీ వీళ్ళు గత ఐదేళ్లలో తీసుకున్నటువంటి డబ్బుతో సహా రాశారనమాట. ఎనిమిది వందల యాభై ఆరు కోట్ల రూపాయలు గోల్మాల్ చేశారంటండి వైకాపా ప్రభుత్వం. అంటే వాళ్ళ యొక్క తనిఖీలు ఎక్కడ దాని గురించి వెలుగులోకి వస్తాయో అన్నట్లుగా ముందుగానే వీళ్ళ మీద ఒక బురద చల్లే ప్రయత్నం అయితే నిన్న చేశారనమాట. అర్థమైపోలా అందరికీ. యుద్ధాన్ని ముగిద్దాం, ఉక్రెయిన్లో శాంతికి ఉన్నత స్థాయి కమిటీ, అమెరికా రష్యా తొలి విడత చర్చలు మొదలు, కీలక పాత్ర పోషించిన సౌదీ యువరాజు, ట్రంప్ పుతిన్ భేటీకి ఖరారు కాని ముహూర్తం. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఇకనైనా ఆపేద్దాం అన్నట్లుగా ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేసి దానిలో చర్చించాలి, ఆ చర్చలో మొదలు పెడితే బాగుంటుంది, యుద్ధాన్ని ఆపితే అందరూ బాగుంటారు అన్నట్లుగా చర్చలు జరుగుతున్నాయి అంటండి.
వచ్చేసింది మినీ ప్రపంచ కప్. నేటి నుంచే ఛాంపియన్స్ ట్రోఫీ. వన్డేల్లో టాప్ ఎయిట్ జట్లు తడపడే ఛాంపియన్స్ ట్రోఫీ ఎనిమిదేళ్ల విరామం తర్వాత క్రికెట్ అభిమానులను అలరించబోతోంది. మినీ ప్రపంచ కప్గా పేరున్న ఈ టోర్నీ పాకిస్తాన్ వేదికగా బుధవారం ఆరంభం కానుంది. తొలి మ్యాచ్లో ఆతిథ్య పాకిస్ పాక్ను న్యూజిలాండ్ ఢీకొడుతుంది. టోర్నీకి ఆతిథ్యమి ఆతిథ్యమిస్తున్నది పాకిస్తాన్ అయినా ఆ దేశంలో పర్యటించడానికి నిరాకరించిన భారత జట్టు. అది పరిస్థితి. ఆక్వా రంగానికి గ్రీన్ ఎనర్జీ, రైతులు టెక్నాలజీ అందిపుచ్చుకోవాలి, బ్యాంకులు విరివిగా రుణాలు ఇవ్వాలి, పద్ధతి ప్రకారం సాగు చేస్తే ప్రోత్సాహం, తప్పు చేస్తే కఠిన చర్యలు తప్పు. జిఎఫ్ఎస్టీ ఆక్వా కాంక్లేవ్లో సీఎం. ఆక్వా రైతులకు బ్యాంకు రుణాలు ఇప్పిస్తామని, ప్రైవేటు అప్పులకు వెళ్లకుండా చూసే బాధ్యత తీసుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. పద్ధతి ప్రకారం ఆక్వా సాగు చేసుకుంటే సౌకర్యాలు కల్పించి ప్రోత్సహిస్తాం, తప్పు చేసేవారి విషయంలో కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. Global forum for sustainable transformation ఆధ్వర్యంలో విజయవాడలో మూడు రోజులుగా జరుగుతున్న aquaculture innovation tech two point O conclave ముగి ముగింపు కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఆక్వా రంగం ద్వారా రైతులకు ఆదాయం ప్రభుత్వానికి ఏటా ఒకటి పాయింట్ మూడు లక్షల కోట్ల జీవీఏ అందుతున్న కాలుష్యం వల్ల స్థానికంగా తాగటానికి నీరు పనికి రావట్లేదని బాధ ఉంది. ఈ పరిస్థితి మారాలి, గ్రీన్ ఎనర్జీని అందిపుచ్చుకోవాలి, ఆక్వా ఫారాలు పరిశ్రమలో పెద్ద ఎత్తున సౌర విద్యుత్ ఉత్పత్తి చేయాలి అని సూచించారు. టెక్నాలజీతో పెట్టుబడి తగ్గుతుంది, టెక్నాలజీని వాడుకోండి. ఇప్పుడున్నటువంటి పెట్టుబడి కన్నా కూడా పది పర్సెంట్ తగ్గి ఉత్పాదకత ఇరవై పర్సెంట్ పెరుగుతుంది మనం టెక్నాలజీ వాడుకుంటే అన్నట్లుగా నిన్న గ్రీన్ ఎనర్జీని వాడుకోవాలన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు సభలో ప్ర మాట్లాడారనమాట. అన్యాయం చేసిన అధికారులను బట్టలు ఊడదీసి నిలబెడతాం, తప్పు చేసిన వారు రిటైర్ అయినా వదిలిపెట్టం, సప్త సముద్రాల ఆవల ఉన్నా వెలికి తీసుకొస్తాం వెతికి తీసుకొస్తాం. పోలీసులకు వైకాపా అధినేత జగన్ బెదిరింపులు. జైల్లో ఉన్న వంశీకి పరామర్శ. వంశీ తప్పు చేశాడు, అరెస్ట్ చేశారు, తప్పు చేసినట్టు కొన్ని సాక్ష్యాధారాలు దొరికినాయి. ఈ పోరంబోకేదవ అక్కడికి వెళ్ళి జైలుకి వెళ్ళి చూశాడు. వీళ్ళు చేసేదే తప్పు. వివేకానంద రెడ్డిని సొంత బాబాయిని చంపించుకున్నాడా? సొంత బాబాయిని చంపినటువంటి అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని తిరిగాడా? ఈయనంట మళ్ళీ సప్త సముద్రాల అవతల ఉన్నా వెతికి తీసుకొస్తా అంట తప్పు చేసిన వారు ఎవరైనా సరే. అవినాష్ రెడ్డిని చంపి తప్పు చేసినటువంటి వివేకానంద రెడ్డిని చంపి తప్పు చేసినటువంటి అవినాష్ అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకున్నటువంటి వాడివి నువ్వు. మరి అలాంటి వాడివి పోలీసుల్ని బెదిరిస్తావా? ఎందుకు బెదిరించాలి పోలీసుల్ని? తప్పు చేసిన వాడినే కదా అరెస్ట్ చేసింది. తప్పు చేయకుండా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేపించి అరవై ఏడు రోజులుగా చిత్రహింసలకు గురి చేసావే.
తెదేపా వారు చెప్పినట్లు చేయడం మొదలుపెట్టి అన్యాయాలు చేస్తే ఎల్లకాలం ఆ ప్రయత్నమే ఆ ప్రభుత్వమే ఉండదని ప్రతి అధికారికి తెలియజేస్తున్నా. రేపు మాకు అధికారం వస్తుంది, అప్పుడు అన్యాయం చేసిన ఈ అధికారులు నాయకులను బట్టలు ఊడదీసి నిలబెడతాం. ఇంతే ఇంకా ప్రజలు నిన్ను నమ్ముతారనుకుంటున్నావా? నీకు అధికారం వస్తుంది అనుకుంటున్నావా? నిన్ను నమ్మితే రాష్ట్రం ఏ గతి అయిందో అందరికీ తెలుసు. మరలా నమ్ముతారా? ఇంకా కళ్ళకంటున్నాడు పగటి కళ్ళు అని వైకాపా అధినేత వైఎస్ జగన్ హెచ్చరించారు. కిడ్నాప్ దాడి కేసులో అరెస్ట్ అయి రిమాండ్లో విజయవాడ జైల్లో ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీని ఆయన మంగళవారం ములాఖత్తులో కలిశారు. జగన్తో పాటు వంశీ భార్య పంకజశ్రీ, సింహాద్రి రమేష్లు ములాఖత్తులో పాల్గొన్నారు. కొడాలి నాని, పేర్ని నాని పేర్లు కూడా జాబితాలో చేర్చి పంపిన జైలు అధికారులు భద్రత కారణాల దృష్ట్యా ముగ్గురినే అనుమతించారు. దాదాపు ముప్పై నిమిషాల పాటు పరామర్శ అనంతరం బయటకు వచ్చిన జగన్ మీడియాలతో మాట్లాడారు. ఎవరిని వదిలిపెట్టేది లేదు. వంశీని అరెస్ట్ చేసేటప్పుడు తాను ఏడా ఏడాదిన్నరలో రిటైర్ అవుతానని సీఐ అన్నారట. రిటైర్ అయినా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా అందరినీ తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతాం, బట్టలు ఊడదీస్తాం. ఇది జగన్ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు. క్యాన్సర్తో ఏ ఒక్కరూ చనిపోకూడదనే పోరాటం, మంత్రి సత్యకుమార్. ఓకే. శ్రీశైలంలో నేటి నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు, ఇరవై మూడున సీఎం పట్టు వస్త్రాల సమర్పణ. సూపర్. ఇదిగోండి, సత్యవర్ధన్ కిడ్నాప్ కుట్ర బహిర్గతం అని చెప్పి ఫోటోలతో సహా వేశారు ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి వచ్చి ములాఖత్తులో వంశీని చూసి వచ్చి బయటకు వచ్చి తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టమని ప్రగల్భాలు పలికాడు ముండా. సత్యవర్ధన్ కిడ్నాప్ కుట్ర బహిర్గతం, వంశీ కారులోనే ఆయన్ను తీసుకెళ్లారు. మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడి. బాధితుల్ని లిఫ్టులో తీసుకెళ్తున్న వీడియో విడుదల. చూసారా? హైదరాబాద్లో నివాసం ఉన్న లిఫ్ట్లోకి వస్తున్న వల్లభనేని వంశీ, లిఫ్ట్లో సత్యవర్ధన్ను తీసుకెళ్తున్న వల్లభనేని వంశీ ఆయన అనుచరులు. మరి ఇదేంటి ఈ ఫోటో? వైకాపా నాయకుడు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గన్నవరం తెదేపా కార్యాలయ దాడి ఘటనపై ఫిర్యాదు చేసిన దళిత యువకుడు సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసిన వీడియో అంటూ వారిద్దరూ లిఫ్ట్లో వెళ్తున్న వీడియోను ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర మంగళవారం విడుదల చేశారు. ఈ నెల పదకొండున హైదరాబాద్లోని రాయదుర్గంలో వంశీ నివాసం ఉండే అపార్ట్మెంట్కు సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్లారని గంటా ముప్పై రెండు నిమిషాల నిడివిగల వీడియోను మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో ప్రదర్శించారు. ఈ సందర్భంగా రవీంద్ర మాట్లాడారు. సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి ఆయనపై దాడి చేశారు. వంశీ సొంత కారులోనే బాధితుడిని తీసుకెళ్లారు. ఆయన్ను లిఫ్టులో బెదిరించారు. దీంతో బాధితుడు చేతులు కట్టుకుని నిల్చున్నారు. వంశీతో పాటు ఆయన అనుచరులు కూడా లిఫ్ట్లో ఉన్నారు అని వివరించారు. జగన్ వ్యాఖ్యలపై న్యాయపరంగా ముందుకెళ్తాం. గన్నవరం తెదేపా కార్యాలయాన్ని తగలబెట్టి అక్కడున్న దళితులు, యువకులు, మహిళలపై దాడి చేసిన వంశీకి ఒత్తాసు పలకడానికి సిగ్గులేదా అని జగన్ను కొల్లు రవీంద్ర నిలదీశారు. నిజంగా సిగ్గులేదండి. నిజంగా సిగ్గులేని జగన్ అనొచ్చు, తప్పులేదు. ఎందుకంటే సిగ్గున్నోడైతే ఇంత చేసినా జనాల్లో తిరగడు, సిగ్గు వదిలేసి. ఎవరికైనా సిగ్గుంటుంది కానీ జగన్కి సిగ్గుంటుంది అనుకోవటం కష్టం.
దాడి చేయడమే కాకుండా ఫిర్యాదు చేసిన బాధితుడిని కిడ్నాప్ చేసిన వ్యక్తిని వెనకేసుకురావడం దుర్మార్గమని మండిపడ్డారు. నిష్పక్షపాతంగా విచారణ చేస్తున్న అధికారులను గుడ్డలోడదీసి నిలబెడతామంటారా? అధికారులు ఎక్కడున్నా తీసుకొచ్చి నిలబెడతామనడం ఓ మాజీ సీఎం అనాల్సిన మాటలేనా? ఈ వ్యాఖ్యలను తీవ్రంగా తీసుకుంటాం. వీటిపై న్యాయపరంగా ముందుకెళ్తాం. కిడ్నాప్ వ్యవహారం సాక్ష్యాలతో బట్టబయలైన వివరణ విచారణ చేసే పోలీసు అధికారులను బెదిరిస్తున్నారు. ఇది కేసు పెట్టండి జగన్ పైన కూడా, సచ్చినోడు. కృష్ణపట్నం భూముల బదిలీకి ఉత్తర్వులు. ఓకే. అగ్రిగోల్డ్ భూముల్లో జామ్ జామ్ దా దోపిడీ. జామాయిల్ తోటలు నరికేస్తున్న ఎమ్మెల్యే కాకర్ల అనుచరులు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని అగ్రిగోల్డ్ భూముల్లో కోట్ల రూపాయల విలువైన జామాయిల్ తోటలను అధికార తెదేపా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అనుచరులు యథేచ్ఛగా నరికి సొమ్ము చేసుకుంటున్నారు. కొన్ని రోజులుగా జరుగుతున్న ఈ దోపిడీపై పెద్ద ఎత్తున ఆరోపణలున్న అధికారులు కనీసం పట్టించుకోవడం లేదు. జిల్లాలో సుమారు మూడు వేల మూడు వందల పన్నెండు పాయింట్ ఆరు ఐదు ఎకరాల్లో అగ్రిగోల్డ్ భూములున్నాయి. వీటిని రెండు వేల పద్నాలుగులో తెదేపా ప్రభుత్వం జప్తు చేసింది. వాటిలోని వాటిలోకి ఎవరూ ప్రవేశించకుండా బోర్డులు పెట్టింది. జప్తు చేసిన భూముల్లో ఉదయగిరి నియోజకవర్గంలో పదిహేడు వందల ఎకరాలు ఉన్నాయి. వాటిలో జామాయిల్, ఎర్రచందనం, మామిడి, ఇతర చెట్లను పెంచారు. కొన్నేళ్లుగా జామాయిల్ కలపకు గిరాకీ పెరగడంతో గత ప్రభుత్వంలో వైకాపా నాయకుల కన్నుపడింది. ఏకంగా ప్రభుత్వ బోర్డులను తొలగించి చెట్లను కొట్టేసి వారు సొమ్ము చేసుకున్నారు. ఇటీవల జామాయిల్ టన్ను ధర బహిరంగ మార్కెట్లో ఎనిమిది వేల రూపాయలు దాటడంతో అధికార తెదేపా మండల నాయకులు చండ్ర మధుసూదన్ రావు, పాలబోయిన శ్రీకాంత్ నరికివేతను కొనసాగిస్తున్నారు. లారీల్లో కడపలోని ఓ పేపర్ పరిశ్రమకు కలపను తరలిస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. వారిద్దరూ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అనుచరులు కావడంతో అధికారులు అడ్డుకునేందుకు సాహసించడం లేదనే ఆరోపణలున్నాయి. ఈ ఆరోపణలు ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పట్టించుకోలేదనుకోండి, పార్టీకే పెద్ద మచ్చ అవుతుంది. ఎవడో ఒకడు చేసినటువంటి పొరపాటుకి పార్టీ పేరు ప్రఖ్యాతులు పోతాయి, పార్టీ దెబ్బతినే అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఇది గమనించుకోండి. విద్యా నైపుణ్యాలు పెంచేందుకు సింఘానియా ట్రస్ట్తో ఒప్పందం. ఓకే. తిరుపతిలో భక్తులకు కలుషితాహారం. తనిఖీల్లో కొన్ని ప్రైవేట్ హోటళ్ల గుట్టురట్టు. ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది పర్సెంట్ పదార్థాల నమూనాల్లో సమస్యలు, క్యాన్సర్ వంటి జబ్బులు వచ్చే అవకాశం. అక్కడ భక్తులు కొన్ని హోటల్లో, ప్రైవేట్ హోటళ్ళు ఉంటాయి కదండి, ప్రైవేట్ హోటల్లో కలుషితాహారం పెడుతున్నారంట. అది పావురం ఆకారం గిన్నిస్ సాకారం. శాంతికి ప్రతీకగా నిలిచే తెల్ల పావురం ఆకృతిలో రెండు వంద రెండు వేల నూట పదకొండు మంది నిల్చుని గిన్నిస్ రికార్డు సృష్టించారు. సూపర్. ఖరీఫ్లో ముప్పై రెండు లక్షల టన్నుల ధాన్యం సేకరణ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారండి. రైతు సేవా కేంద్రాలు, రైస్ మిల్లుల మధ్య ధాన్యం తేమ శాతంతో తేడా వస్తే చర్యలు తీసుకుంటామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారంట. రాష్ట్రంలో బుద్ధిస్ట్ సర్క్యూట్ ఏర్పాటుకు కేంద్ర మంత్రి హామీ, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి దుర్గేష్ గారు చెప్పారు.
విశాఖ స్టీల్ పునర్వైభవానికి కట్టుబడి ఉన్నాం, సంస్థ వార్షికోత్సవం సందర్భంగా కేంద్ర మంత్రి కుమారస్వామి. ఓకే. ప్రభుత్వ పెద్దలతో కలిసి విక్రాంత్ రెడ్డి కుట్ర. కాకినాడ సీపోర్ట్ సెజ్ల్లో వాటా బదలాయింపునకు కేవీ రావును బెదిరించారు. సిఐడి తరపున హైకోర్టులో ఏజీ వాదనలు. ముందస్తు బెయిల్ పిటిషన్పై తీర్పు వాయిదా. ప్రభుత్వ పెద్దలతో కలిసి విక్రాంత్ రెడ్డి చేసినటువంటి కుట్ర గురించి నిన్న కోర్టులో కేవీఆర్ గ్రూప్ యజమాని కర్ణాటి వెంకటేశ్వరరావును బెదిరించి కాకినాడ సీపోర్టు ప్రైవేట్ లిమిటెడ్ లోని వాటాలు అరబిందో సంస్థ కట్టబెట్టిన వ్యవహారంలో అప్పటి ప్రభుత్వ పెద్దలతో కలిసి వై విక్రాంత్ రెడ్డి కుట్ర పన్నారని సిఐడి తరపున ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ హైకోర్టులో వాదనలు వినిపించారు. ఇది వార్త యొక్క సారాంశం. కేంద్రానిది ప్రజామోద బడ్జెట్, చంద్రబాబు కృషితో రాష్ట్రానికి సముచిత కేటాయింపులు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. సూపర్. ఆర్టీసీ ఒప్పంద పొరుగు సేవల ఉద్యోగులకు ప్రమాద బీమా. ఓకే. చాటాతో నీటి కష్టాలకు టాటా, వర్షపు నీటి సంరక్షణకు ఒడిశా ప్రత్యేక పథకం అంటండి. ఆక్వా రంగానికి గ్రీన్ ఎనర్జీ చదివాము. కుంభమేళా మహాద్భుతం, కోట్ల మంది వస్తున్నప్పుడు దుర్ఘటనలకు ఆస్కారం, దానికి సనాతన ధర్మాన్ని విమర్శించడం సరికాదు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాగరాజ్లో పుణ్యస్నానాలు. ఓకే. వెంకయ్యనాయుడు గారు. శాఖల మధ్య భూ వివాదాల పరిష్కారానికి కార్యాచరణ, రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ప్రధాన కార్యదర్శి సిసోదియా. ఓకే. ఆరు నెలల్లో బాలికలకు అందుబాటులోకి క్యాన్సర్ టీకా అంటండి, కేంద్ర సహాయక మంత్రి ప్రతాప్రావు జాదవ్ వెల్లడి. రన్వేపై దిగుతూ తలకిందులైన విమానం విమానం తలకిందులైన అయిందంటండి రన్వేపై దిగేటప్పుడు. వాక్ స్వాతంత్ర్యం పేరుతో ఏమైనా మాట్లాడతారా, అల్హాబాదియాను మందలించిన సుప్రీం. ఓకే. దివ్యాంగుడి రోదసి యాత్ర, వ్యోమగామిగా ఎంపికైన జాన్ మెక్ఫాల్. దివ్యాంగుడు అంటండి, వ్యోమగామిగా ఎంపికయ్యారంట. అర్హులైన ఖైదీలందరికీ ముందస్తు విముక్తి, దరఖాస్తు చేసుకోకుండా విడుదల బాధ్యత రాష్ట్రాలదే, సుప్రీంకోర్టు చెప్పిందండి.
పోలీసులను బెదిరించడాన్ని జగన్ మానుకోవాలి, ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారుల సంఘం. Okay, super. Jail వద్ద జగన్ అనుచరుల బల ప్రదర్శన. జైల్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని కలిసేందుకు విజయవాడ వచ్చిన వైకాపా అధినేత వైఎస్ జగన్ పర్యటన అనంతరం ఆద్యంతం బల ప్రదర్శనలా సాగింది. దీనికి నగరానికి చెందిన వైకాపా నేతలు పోటీలు పడి జన సమీకరణ చేశారు. అసలే ఇరుకు రోడ్లతో ఉండే జైలు పరిసర ప్రాంతాలన్నీ వైకాపా శ్రేణులతో నిండిపోవడంతో సాధారణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. జగన్ పర్యటనకు నేతలు భారీగా జన సమీకరణ చేస్తారని తెలిసినా పోలీసులు అందుకు తగ్గట్లుగా సన్నద్ధం కాలేదు. ఇది పరిస్థితి. వంశీ అందగాడు, అందుకే చంద్రబాబుకు అక్కస్సు. కొడాలి నానిపైన అదే ఆక్రోశం. జగన్ వింత వ్యాఖ్యలు. రజనీ ఆమె పిఎల్పై తొందరపాటు చర్యలొద్దు, చిలకలూరుపేట పోలీసులకు హైకోర్టు ఆదేశం. ఓకే. వివాదరహితంగా టీచర్ల బదిలీలు అంటండి. ఎయిడెడ్ జీవో ఫార్టీ టూ నష్టాన్ని భర్తీ చేసేందుకు పాలసీ రూపొందించాలి, మంత్రి నారా లోకేష్ ఆదేశం. డాక్టర్ చైతన్యరెడ్డిపై కఠిన చర్యలొద్దు హైకోర్టు చెప్పిందండి. షేక్ దస్తగిరి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా డాక్టర్ దేవిరెడ్డి చైతన్యరెడ్డిపై కే నమోదు చేసిన కేసులో కఠిన చర్యలు తీసుకోవద్దని కడప రిమ్స్ పోలీసులను హైకోర్టు ఆదేశించింది. అది పరిస్థితి. ఉపాధ్యాయుల పనితీరుకు సూచికలు తయారు చేయండి, పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి హైకోర్టు ఆదేశం. గరిష్టంగా ఆరు నెలల్లో ప్రక్రియ పూర్తి చేయాలని స్పష్టీకరణ. రాష్ట్రంలో లక్ష కోట్ల రూపాయల పెట్టుబడుల ప్రతిపాదన. Okay, super. ఉద్రిక్తల మధ్య తుని ఉపాధ్యక్ష ఎన్నిక వాయిదా. ఉద్రిక్తలు జరిగినాయి అంటండి, దానికోసం తుని ఉపాధ్యక్ష ఎన్నిక అనేది వాయిదా వేశారంట. ఆన్లైన్ జూదానికి ముగ్గురు బలి. బాబా బాబా. కోళ్ల రవాణాకు ఆటంకాలు తొలగించండి, సీఎంకు పౌల్ట్రీ ఫెడరేషన్ ప్రతినిధుల ప్రతినిధుల వినతి. మిరప ధరలపై సీఎం చంద్రబాబు సమీక్షించారంటే రైతులకు ఇబ్బందులను మరోమారు కేంద్రం దృష్టికి తీసుకెళ్లాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిని కలిసి రైతులకు సాయంపై వెంటనే జోక్యం చేసుకోవాలని కోరనుంది. అదొకటి. వంశీ కేసులో పిటిషన్ల పిటిషన్ల విచారణ నేటికి వాయిదా. ఓకే. యూనిట్ స్థాపించాల్సిందే. రాయితీ రుణాలపై బీసీఈడబ్ల్యూఎస్ శాఖల మార్గదర్శకాలు. తెలంగాణ హైకోర్టులో వాదనలు వినిపిస్తూనే కుప్పకూలిన న్యాయవాది, ఆసుపత్రికి తీసుకెళ్లేసరికే మృతి. అన్నమయ్య జిల్లాలో రెండు వందల ఎకరాల కబ్జాకు వైకాపా నేతల యత్నం, అడ్డుకున్న చెన్నయ్య గారిపల్లె గ్రామ దళితులు. సూపర్. మహాయుతిలో విభేదాలు తీవ్రం. ఓకే ఓకే.
తారకరత్నకు చంద్రబాబు, లోకేష్ నివాళి. నందమూరి తారక రత్న వర్ధంతి సందర్భంగా నిన్న నివాళులర్పించారండి. వైకాపా నాయకుడు నాపై దాడికి రెక్కి చేస్తున్నారు. తెదేపా కార్యాలయంలో ప్రజా వినతుల స్వీకరణలో బాధితుడి ఫిర్యాదు. అబ్బో. రెడ్ క్రాస్ బ్యాంకులతో మెరుగైన సేవలు అందించాలి. తగ్గింపు ధరలతో ముగ్గురాయి ఇవ్వండి. ఓకే, ఇవ్వండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఒకసారి చూద్దాం ఇప్పుడు. తప్పు చేసిన వాళ్ళు ఎక్కడున్నా వదలం. టీడీపీని కొమ్ము కాసే పోలీసు అధికారులు, ఆ పార్టీ నేతలకు వైఎస్ జగన్ హెచ్చరిక. వారు రిటైర్ అయినా వదిలిపెట్టం, సప్త సముద్రాల ఆవల ఉన్నా రప్పించి చట్టం ముందు నిలబెడతాం. నీ బొంద. కేసులు పెట్టడం, లోపలేయడం, కొట్టడం ఇవి తప్ప మీరేం చేస్తున్నారు? దర్యాప్తు ఎక్కడ చేస్తున్నారు? కోర్టు ఆదేశాలను చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు. ఇలాంటి తీరును సహించేదే లేదు. పోలీసులపై హైకోర్టు ఆగ్రహం. అన్నదాత ఆక్రందన, వరుస వైపరీత్యాలు, చీడపీడలు, తెగుళ్లతో పడిపోయిన దిగుమ దిగుబడులు. ఏ పంటకు మద్దతు ధర దక్కని దుస్థితి. మిరప, పత్తి రైతుల విలవిల. మీకు తెలిసిన సలహాలుంటే చెప్పండి. ఆక్వారంగం ద్వారా సంపద సృష్టికి సూచనలు ఇవ్వండి. ముప్పై శాతం జీవీఏ సాధించడమే లక్ష్యం. చేద్దామంటే ఎక్కడా అప్పు పుట్టడం లేదు. ఆక్వా కాంక్లేవ్ టూ పాయింట్ ఓలో సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఓకే. నేడు వైఎస్ జగన్ గుంటూరు పర్యటన అంటండి. ఐదో పేజీలో దాని గురించి రాశారు. ఇక ఇంటర్ పరీక్షలకు సర్వం సిద్ధం. మార్చి ఒకటి నుంచి ఇరవయో తేదీ వరకు పరీక్షలు. హాజరు కానున్న పది లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది విద్యార్థులు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఐదు సెంటర్ల ఏర్పాటు. ఇరవై నుంచి హాల్ టికెట్ల జారీకి ఏర్పాట్లు. ఇవి లోపల పేజీల వార్తలు. కృష్ణా జలాల పునఃపంపిణీపై నేటి నుంచి విచారణ. ఢిల్లీలో విచారణ చేపట్టనున్న బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్. సమర్థంగా వాదనలు వినిపించడంలో చంద్రబాబు ప్రభుత్వం విఫలం. అందువల్ల సెక్షన్ త్రీ కింద విచారణ. రాష్ట్ర హక్కులకు విఘాతం కలుగుతుందని నిపుణుల ఆందోళన. మామయ్య నీ లాలన కావాలి, నీ పాలన రావాలి. అయ్యా అయ్యా ఏం ఫోటోలు తీపించుకుంటున్నావురా నాయన? ఎంతమందికి డబ్బులు ఇచ్చారా? అభిమాన నేత కోసం పోటెత్తిన జగన్ అంట. ఎత్తు తగ్గిస్తే పోలవరం నిరుపయోగమే, మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్. ఓకే. చచ్చేదాకా వైఎస్ జగన్ వెంటే ఉంటా, మాజీ మంత్రి కొడాలి నాని స్పష్టీకరణ. చచ్చేదాకా వైఎస్ జగన్ వెంట ఉండగా నిన్నెవరు చేర్చుకుంటాడు రా స్వామి? తుగ్లక్ మంత్రి నువ్వు. తుగ్లక్ పరిపాలన చేసిన వాడితో కలిసి బూతులు తిట్టావు. నీకు బూతులు తప్ప పరిపాలన చేత కదని అందరికీ తెలుసు. ఇక నిన్ను ఎవడు ఏ పార్టీలోకి చేర్చుకోడు. నువ్వు చచ్చేదాకా వాడితో ఉంటుంది తప్ప ఉపయోగం ఏంది నీకు? ఇంకా దాన్ని పెద్ద గొప్పలుగా చెప్పుకుంటావు.
దాడులు, దౌర్జన్యాలు, కిడ్నాప్ యత్నాలు యత్నాలు తునిలో కొనసాగిన టీడీపీ మూకల అరాచకం. వైఎస్ చైర్పర్సన్ ఎన్నిక నాలుగోసారి వాయిదా. టీడీపీ నేతలకు కొమ్ము కాస్తూ ఎన్నికలు అడ్డుకుంటున్న పోలీసులు. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మండిపాటు. చలో తునిపై పోలీసులు ఉక్కుపాదం. అన్నదాత ఆక్రందన. వరుస వైపరీత్యాలు, చీడపీడలు, తెగుళ్లతో పడిపోయిన దిగుబడులు. ఓకే. రన్వేపై విమానం బోల్తా ఆల్రెడీ చూసాం. ప్రజాస్వామ్య దేవాలయం ఇది. రణవీర్కు సుప్రీం చివాట్లు. ఇవి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఒక్కసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. విశ్వవిద్యాలయాల ప్రక్షాళన, రాజకీయాలకు అతీతంగా వర్సిటీలకు కొత్త వీసీల ఎంపిక. తొమ్మిది వర్సిటీలకు నియామకం పూర్తి. ప్రతిభకు కట్టం పట్ట పట్టం కట్టిన కూటమి సర్కార్. జాతీయ విద్యా సంస్థల నుంచి ఇద్దరు, ఢిల్లీ, హైదరాబాద్, ఉస్మానియాలకు చోటు. నియామకాల్లో సామాజిక సమతుల్యం, సుదీర్ఘ కసరత్తు చేసిన మంత్రి లోకేష్. సూపర్. వేల ఏళ్లుగా సనాతన ధర్మం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉద్ఘాటన. ఓకే. రిటైర్డ్ తహసీల్దార్ పేరుతో నాలుగు వందల ఎకరాలు, అందులో ప్రభుత్వ ప్రైవేటు భూములు. ఉమ్మడి విశాఖ జిల్లాలో విచిత్రం. నాలుగు నెలల క్రితం ఆయన కన్నుమూత. ఆ భూముల్లో కొన్నిటికి గత నెలలో ఇతరుల పేరిట మ్యూటేషన్లు ఎలా జరిగిందో, ఎవరు చేయించుకున్నారో అంతుబట్టని వైనం. ఇందులో మోసం లేదంటున్న రెవెన్యూ అధికారులు. అబ్బా. కన్సల్టెంట్ల పెత్తనం. అన్ని శాఖల్లో కలిపి వంద మందికి పైగా కన్సల్టెంట్లు. ఉద్యోగులకు సమాంతరంగా ప్రైవేట్ వ్యవస్థ, వాళ్లే కావాలి అంటున్న కొందరు కార్యదర్శులు. రొటీన్ నివేదికలు, పనులకు కన్సల్టెంట్లే. ఎస్ఓలు, ఏఎస్ఓలు ఇచ్చే సమాచారానికి హైఫై ఇంగ్లీషు అడ్డమే అద్దడమే వీరి పని. జగన్ హయాంలో వచ్చిన కన్సల్టెంట్ రాజ్. ఓకే. ఆక్వాతో అభివృద్ధి, ఏపీకి గ్రోత్ ఇంజనీర్గా ఆక్వా పరిశ్రమ. ఓకే. బట్టలు ఊడదీయిస్తాం, రిటైర్ అయినా సముద్రాల అవతల ఉన్నా పిలిపిస్తాం. స్నానానికి పనికిరావు కలుషితమైన త్రివేణి సంగమ జలాలు అంటండి. రాష్ట్రానికి ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు, ఇరవై రెండు వేల ఏడు వందల ఇరవై ఆరు మందికి ఉద్యోగాలు. ప్రతిపాదనలకు ఎస్ఐపిసి పచ్చజెండా, భూముల కేటాయింపులకు అంగీకారం. కెనడాలో రన్వే రన్వేపై విమానం పల్టీ అంటండి, కెనడాలో జరిగింది.
అడ్డుగా వచ్చిన ఎలుగుబంటిని తప్పించబోయి దివ్యాంగుడి మృతి, భార్యకు తీవ్ర గాయాలు. అది పరిస్థితి. భారీ మెజారిటీ రావాలి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికపై మంత్రి లోకేష్ సమీక్ష. ఎన్నికల వ్యూహంపై పార్టీ నేతలకు దిశానిర్దేశం. పారాణి ఆరనే లేదు, వివాహమైన మూడో రోజే నవవధువు ఆత్మహత్య. ఏం జరిగిందో. ఇవి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.